పాఠాలు జరగక సార్ సార్ రండి సార్. పాఠం జరగదు, పాఠం జరగదు నిత్యం మీ గుణపాఠం సత్యం. పాఠం జరగదు నిత్యం మీ గుణపాఠం సత్యం. సార్ సార్ రండి సార్. పంతులు రాక పాఠాలు జరగక మేమేం ఎక్కువ సారోళ్ళు తక్కువ. సార్ సార్ రండి సార్. మేమేం ఎక్కువ సారులు తక్కువ. మాకు ఓటు లేకపోయే మీకు మాకు ఓటు లేకపోయే మీకు దయ లేకపోయే. సార్ సార్ రండి సార్.
నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. మాకు సార్ వాళ్ళు లేక మేము మాకు సార్ వాళ్ళు లేక మాకు సార్ వాళ్ళు లేక చదువు మేము లాస్ అయిపోతున్నాము. ఇప్పుడు స్కూల్ తెరిచి రెండు నెలలు దాటిపోతుంది, కానీ మాకు ఇంకా సిలబస్ జరగడం లేదు. మాకు F A one F A two exams అయిపోయినాయి కాబట్టి మాకు టీచర్లు రావాలని కోరుతున్నాము.
తులసి. నేను చంద్రశేఖర్ నగర్ గ్రామం నుంచి బొంకూరుకు చదువుకోవడానికి వస్తున్నాను. ఇక్కడ చదువు బాగా ఉంటుంది, కానీ టీచర్స్ లేనందువలన మేము ఎంతో లాస్ అవుతున్నాము. ఇప్పటికే మూడు నెలలు గడిచిపోయాయి. మాకు పబ్లిక్ ఎగ్జామ్ ఉంటుంది, కావున ఒక్క చాప్టర్ కూడా జరగలేదు. సోషల్, మ్యాథ్స్ అండ్ బయాలజీ ఇవి ఏవి జరగలేదు కాబట్టి మాకు చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మాకు టీచర్స్ ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాము. చంద్రశేఖర్ నుంచి, వెనుపా నుంచి, కొరిపా నుంచి పిల్లలు వస్తున్నారు కాబట్టి సారోళ్ళు తక్కువ, మేము ఎక్కువ కాబట్టి టీచర్ వాళ్ళు రావాలని కోరుకుంటున్నాము. ఎంఈఓ రామకృష్ణారావు గారిని ప్లీజ్ సార్, మీ మీరు మేము కోరుకుంటున్నాము. ఎంఈఓ రామకృష్ణారావు గారి మాకు టీచర్ వాళ్ళు రావాలని కోరుకుంటున్నాము. మీ ఖచ్చితంగా టీచర్ వాళ్ళు జెడ్పిహెచ్ఎస్ బొంకూరుకి ప్రైమరీ స్కూల్కి వస్తున్నా వస్తారని నేను కోరుకుంటున్నాను. లేరు కాబట్టి వాళ్ళు వాళ్ళని ఎంఈఓ రామకృష్ణారావు గారు పంపిస్తారని మేము కోరుకుంటున్నాము.
నుంచి బొంకూరుకు చదువుకోవడానికి వస్తున్నాను. ఇక్కడ పిల్లలు ఎక్కువగా ఉన్నారు, కానీ టీచర్స్ లేనందువలన మేము చాలా లాస్ అవుతున్నాము. ఇప్పటికే మూడు నెలలు గడిచిపోయాయి. మాకు బోర్డ్ ఎగ్జామ్స్ కూడా తొందరలో వస్తున్నాయి. మేము మ్యాథ్స్ సబ్జెక్ట్ అసలే జరగలేదు, ఒక్క చాప్టర్ కూడా జరగలేదు. కాబట్టి మేము చాలా లాస్ అవుతున్నాము. పై అధికారులను చాలా కోరుకుంటున్నాము, మాకు టీచర్స్ పర్మనెంట్గా పంపిస్తారని. మేము ఎంతో లాస్ అవుతున్నాము. ఎంతో దూరం నుంచి ఆటోలకు వచ్చి ఇక్కడ చదువుకుంటున్నాం, కానీ మాకు టీచర్స్ లేరు. కాబట్టి మాకు టీచర్స్ని తొందరగా పంపిస్తారని కోరుకుంటున్నాము. అండ్ సోషల్ టీచర్స్ అసలే లేరు. ఇప్పటికే ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి, ఎఫ్ఏ టూ కూడా అయిపోయాయి, కానీ ఆ సబ్జెక్ట్స్ మాత్రం జరగలేదు. కాబట్టి మాకు తొందరగా టీచర్స్ని పంపిస్తారని కోరుకుంటున్నాము.
మీ సార్ వాళ్ళు ఏమంటున్నారు?
సార్ వాళ్ళు మీ పేరెంట్స్ని తోలుకొచ్చి మాట్లాడి అని అంటున్నారు. మా పేరెంట్స్ వచ్చిన లెటర్స్ పంపించినా కూడా ఎవరు రెస్పాండ్ కావడం లేదు, అసలు ఏం చెప్పడం లేదు. టీచర్స్ వస్తారని చెప్పారు, కానీ టీచర్స్ అసలే రావడం లేదు. ఇప్పటికీ చెప్పి కూడా.